హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ షార్ట్ చూసిన వాళ్ళకి ఐడియా వచ్చేసే ఉంటుంది ఇవాళ దేని మీద వీడియోనో, ఏ కలెక్షన్ మీద. సో ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరి favourite hand block print Chrocia Kota saris అండి. సో మన దగ్గర కోటా శారీస్ గురించి అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా, అస్సలు కలర్ అనేది పోదు, మీరు ఎంత వాష్ చేసినా కూడా అసలు కలర్ పోదు. ఇవన్నీ కూడా యాసిడ్ వాష్ అయ్యి వస్తాయి అన్నమాట. సో ఇవాళ నేను న్యూ స్టాక్ మీద ఆషాఢం సేల్ పెడుతున్నానండి. క్రోషియా కోటా, అది కూడా క్రోషియా కోటా మీద ఆషాఢం సేల్ పెడుతున్నా. సో ఎవరు మిస్ అవ్వద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి సేల్స్ ఉన్నాయి. అండ్ ఇవాళ శారీస్ వచ్చేసి క్రోషియా లేస్ విత్ జెరీ బార్డర్తో క్రోషియా లేస్ అనమాట. నార్మల్గా కాటన్ కోటా శారీస్కి జెరీ బార్డర్ లేకుండా క్రోషియా లేస్ వస్తుంది. బట్ ఇవాళ నేను చూపించేవి న్యూ కలెక్షన్ అండి. ఎలా అంటే జెరీ బార్డర్ వస్తుంది, కాటన్ కోటాకి విత్ జెరీ బార్డర్ ఉంటుంది, జెరీ బార్డర్ పైన మళ్ళీ క్రోషియా లేస్ వస్తుంది అనమాట. సో మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఇది కూడా నార్మల్గా ఇవైతే 2200 అండి. వితౌట్ జెరీ బార్డరే 2200, మీరు ఎక్కడన్నా చూసుకోవచ్చు. సో మన ఛానల్లో ఇప్పుడు ఆషాఢం సేల్లో న్యూ కలెక్షన్ మీద Chrocia Kota sari 1700 రూపీస్కి, అది కూడా విత్ జెరీ బార్డర్ అనమాట. జనరల్గా జెరీ బార్డర్ క్రోషియా లేస్ లేకుండానే మనకు ఆ ప్రైస్కి రాదు. సో ఇప్పుడు జెరీ బార్డర్ అండ్ క్రోషియా లేస్తో 1700 రూపీస్కే ఆషాఢం సేల్లో ఉన్నాయి. న్యూ కలెక్షన్ అది కూడా. అండ్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. సో రెడీగా ఉండండి, నేను కూడా ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి green and blue colour combination అనమాట. మంచి షేడ్ అండి, మంచి పేస్టల్ షేడ్ అనమాట. ఇదిగోండి మంచి మెహందీ గ్రీన్ షేడ్లో కొంచెం లైట్ కలర్, దాని మీద all over hand block print వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ కోటా శారీ అనమాట. Mehndi green and sky blue colour కాంబినేషన్లో వచ్చింది. మంచి pastel shade, all over hand block print వచ్చి అటు ఇటు 1 ఇంచ్ జెరీ బార్డర్ ఉంటుంది. ఇదిగోండి 1 ఇంచ్ జెరీ బార్డర్ ఉంటుంది. అండ్ ఒకవైపు శారీ అంతా కూడా ఇలా క్రోషియా లేస్ వస్తుంది అనమాట. సో ఒక్క లేస్తోనే శారీ లుక్ ఎంత మారిపోతుందో, కాటన్ లేస్ క్రోషియా లేస్ అనమాట. సో ఈ ఒక్క లేస్తోనే ఎంత లుక్ వస్తుంది అండి శారీస్కి. చాలా మందికి తెలుసు కదా క్రోషియా కోటాకి ఉన్న క్రేజ్. సో చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, స్కై బ్లూ కలర్ పళ్ళు వస్తుంది. క్రోషియా వచ్చింది కాబట్టి మనకి పళ్ళులో కూడా ఇలా క్రోషియా లేస్ వస్తుంది. అండ్ ఇదిగోండి అటు ఇటు పళ్ళుకి క్రోషియా లేస్ 2 సైడ్స్ వస్తుంది అనమాట. అండ్ ఇలా ఎడ్జ్ బార్డర్ అంతా కూడా క్రోషియా లేస్. ఈ ఒక్క లేస్తోనే శారీ లుక్ చాలా మారిపోద్దండి, చాలా బాగుంటుంది. సో ఇది పళ్ళు.
జరీ బార్డర్ వచ్చింది కాబట్టి మనకి పళ్ళులో కూడా జరీ లైన్ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ కాటన్ అనమాట, కోటా కాదు, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. 1 మీటర్ ఉంటుంది. బార్డర్ కలరే sky blue colour blouse. And హ్యాండ్స్కి వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్ అనమాట. అండ్ బ్లౌజ్కి కూడా మనకి క్రోషియా లేస్ వస్తుంది. ఇదిగోండి, 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ వచ్చేసి 5.75 మీటర్స్ ఉంటుంది అనమాట. సో ఎవరికైనా శారీ సరిపోతాయి. అండ్ లెంత్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుందండి. సో ఎంత హైట్ ఉన్నా ఎవరికైనా శారీస్ లెంత్ అండ్ హైట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ విత్ కాటన్ బ్లౌజ్తో వచ్చింది, దీనికి లైనింగ్ కూడా అవసరం లేదు. సో ఎంత బాగుందో చూసారా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇవాళ శారీస్ వచ్చేసి ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ మంచి yellow and pink shade. So yellow like చేసే వాళ్ళు చూసుకోండి ఎంత బాగుందో. సో ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి మన ఇంట్లో ఎలాగో పట్టు చీరలు కట్టుకొని పూజ చేసుకోలేము. చాలామంది కాటన్స్ అండ్ కోటాస్ కొత్తవి తీసుకుంటారనమాట. సో ఇవాళ క్రోషియా లేస్లో మంచి శారీస్ అండి, శ్రావణ మాసానికి కూడా బాగా యూజ్ అవుతాయి. సో చూడండి, ఇది కూడా మంచి ఎల్లో అండ్ పింక్ కలర్ అనమాట. హ్యాండ్ బ్లాక్ ప్రింట్ ఎంత బాగుందో, బ్రైట్గా ఉంది కలర్ అయితే చాలా బాగుంది. అండ్ అటు ఇటు 1 ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. అండ్ వన్ సైడ్ మొత్తం ఇట్లా క్రోషియా లేస్ వస్తుందండి. ఇదిగోండి, ప్యూర్ కోటా అనమాట. 100% గ్యారంటీ, అస్సలు కలర్ అనేది పోదు. మీకు ఇంకా విసిగొచ్చి చీర పక్కన పెట్టడమే తప్ప అస్సలు కలర్ డల్ అవ్వడం కానీ ఏమీ ఉండదండి శారీ అయితే. ఇదిగోండి, ఇది పళ్ళు, పింక్ కలర్ పళ్ళు విత్ క్రోషియా లేస్ అనమాట. ఇదిగోండి, పళ్ళులో కూడా మనకి ఇట్లా క్రోషియా లేస్ వస్తుంది. అండ్ పళ్ళుకి వచ్చేసరికి 4 సైడ్స్ ఉంటుంది అనమాట క్రోషియా లేస్. అండ్ ఇది blouse, pink and yellow colour. పింక్కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చి క్రోషియా లేస్ ఉంటుంది. 1 మీటర్ ఉంటుంది, cotton fabric. So sari price వచ్చేసి 1700 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ కొంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వైట్ మీద పింక్ కలర్ డిజైన్ వచ్చి నావీ బ్లూ కలర్ బార్డర్ అండి. ఇది కూడా చూసారా ఎంత బాగుందో. ఇది కంప్లీట్ వైట్ కాదు, వైట్ మీద మనకి పింక్ కలర్ డిజైన్ వచ్చింది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత క్లాస్గా ఉందో చూసారా. మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో డబల్ కలర్ బార్డర్ వచ్చింది. Pink and navy blue colour border వచ్చింది. బార్డర్ పైన కూడా టెంపుల్ డిజైన్ లాగా వచ్చి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా pure hand block print and pure cotton Kota అనమాట. ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉండదు. అండ్ వన్ సైడ్ ఇట్లాగా క్రోషియా లేస్, డార్క్ నావీ బ్లూతో క్రోషియా లేస్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో శారీ అయితే, విత్ జెరీ బార్డర్ అండి.
ఎంత బాగున్నాయో. అండ్ బెస్ట్ ప్రైస్ అనమాట. ఈ ప్రైస్కి అయితే మీకు డెఫినెట్గా న్యూ స్టాక్ మీద, అది కూడా జరీ బార్డర్తో క్రోషియా లేస్ వచ్చి అయితే డెఫినెట్గా దొరకదు. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇదిగోండి క్రోషియా లేస్ ఇట్లా 4 సైడ్స్ ఉంటుంది. నావీ బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ జరీ బార్డర్ ఉన్న శారీస్ కాబట్టి పళ్ళులో కూడా డెఫినెట్గా మనకి ఇలా జరీ లైన్ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, నావీ బ్లూకి ఇట్లాగా డబల్ కలర్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఈ కాంబినేషన్ చూసారా, light and dark combination, pure cotton fabric blouse 1 metre ఉంటుంది. నావీ బ్లూకి డబుల్ కలర్ బార్డర్ వచ్చి Chrocia lace. So sari price వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి light green and mehndi green colour combination. ఇది కూడా మంచి రేర్ కాంబినేషన్, ఎంత బాగుందో అసలు. మన ఛానల్లో కాంబినేషన్స్కి అయితే పిచ్చ ఫ్యాన్స్ ఉంటారండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బార్డర్ కూడా ఎంత బాగుందో చూసారా, బార్డర్ పైన ఇట్లాగా బ్లాక్ ప్రింట్ నీట్గా కనిపిస్తుంది అనమాట. అండ్ అటు ఇటు జరీ బార్డర్ వచ్చి కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. మంచి లైట్ గ్రీన్కి మెహందీ గ్రీన్ అనమాట. ఇది మీకు కొంచెం డార్క్ గ్రే షేడ్లో కనబడచ్చు, కొంచెం mehndi green and grey mixed combination, rare combination అనమాట. And one side Chrocia lace ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. ఇదిగోండి ఇది పళ్ళు, మంచి మెహందీ గ్రీన్ అండ్ గ్రే షేడ్లో పళ్ళు వచ్చి బ్లాక్ ప్రింట్ అనమాట. అండ్ 4 సైడ్స్ ఇట్లాగా క్రోషియా లేస్ వస్తుంది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, మనకి బార్డర్ కలర్ ఎగ్జాక్ట్గా బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చి and green colour sari colour border వస్తుంది అనమాట. అండ్ క్రోషియా లేస్ ఉంటుంది బ్లౌజ్కి. ఎంత బాగుంటాయో శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari pink and biscuit brown colour combination. ఇది వచ్చేసి మ్యాంగో డిజైన్ వచ్చి ఎంత బాగుందో, నీట్గా ఉందన్నమాట. ఇదిగోండి పింక్ మీద మనకి బ్లాక్ ప్రింట్ ఇదంతా కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. అండ్ అటు ఇటు zari border and crochet lace. ఇదిగోండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా ఎంత బాగుందో చూసారా, బ్లాక్ ప్రింట్తో ఇట్లాగా ఇలా వర్టికల్ లైన్స్ లాగా వచ్చి జస్ట్ పళ్ళు వరకు చూడండి ఎంత బాగుందో డిజైన్. శారీ కూడా చాలా నీట్గా ఉందన్నమాట డిజైన్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళుకి 4 సైడ్స్ మనకి క్రోషియా లేస్ ఉంటుంది ప్రతి శారీకి. కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బిస్కెట్ బ్రౌన్కి పింక్ కలర్ బార్డర్ ఉంటుంది అనమాట. And blouse cotton fabric crochet lace ఉంటుంది.
సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ మంచి బ్రైట్ కలర్ అండి, blue and red colour combination. So bright colour like చేసే వాళ్ళు చూడండి శారీ ఎంత బాగుందో. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి బ్రైట్ కాంబినేషన్ అనమాట. చాలామంది కాటన్స్లో బ్లూ తీసుకోవాలంటే భయపడతారు, కలర్ దిగిద్దేమో అని చెప్పి. బట్ మన ఛానల్లో కోటా శారీస్ ఏ కలర్ అయినా కూడా, ఎంత బ్రైట్ కలర్ అయినా కూడా అస్సలు కలర్ పోవండి, 100% గ్యారంటీ అనమాట. ప్యూర్ కాటన్ కోటా అది కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా మంచి బ్లూ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఎంత బాగుందో. అటు ఇటు zari border and Chrocia lace వస్తుంది. అండ్ ఇది పళ్ళు, మంచి బ్రైట్ చిల్లీ రెడ్ కలర్ పళ్ళు వచ్చింది. 4 sides Chrocia lace and పళ్ళులో కూడా జరీ లైన్ ఉంటుంది. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. అండ్ ఇది blouse, red and blue colour కాంబినేషన్తో కాటన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ అనమాట విత్ క్రోషియా లేస్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇప్పుడు చూపించిన కాంబినేషన్ అండి, సేమ్ కలరే, బట్ ఇది వచ్చేసి డిజైన్ మారుతుంది. సో ఏదైనా శారీ సోల్డ్ అవుట్ అయిపోయినా మీకు ఈ కలర్ నచ్చినట్టయితే ఏదో ఒక డిజైన్ తీసుకోండి. అసలు ఇదనే కాదు, ప్రతి శారీ ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా రాదు. సో అన్నీ బాగున్నాయి, మీకు నచ్చింది చూసుకొని ఆర్డర్ చేసుకోండి. నార్మల్గా హోల్సేల్ ప్రైసే మనకి ఇది 1800 అనమాట లీస్ట్. సో అందులోనూ విత్ జరీ బార్డర్తో క్రోషియా లేస్ వచ్చి మనం 1700కి పెట్టాము. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి, కొంచెం లేట్ చేసిన శారీస్ ఉండవు అనమాట. శారీ అంతా కూడా ఇప్పుడు చూపించిన శారీ కాంబినేషన్లోనే ఈ బ్లాక్ ప్రింట్ డిజైన్ కొంచెం మారింది, సిమిలర్గానే ఉంది చూడండి, కొంచెం స్లైట్ వేరియేషన్ ఉంటుంది అంతే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, చిల్లీ రెడ్ కలర్ పళ్ళు, 4 sides Chrocia lace and zari line ఉంటుంది. ఇది పళ్ళు. అండ్ ఇది blouse, red and blue colour కాంబినేషన్తో blouse, cotton fabric, Chrocia lace ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి శారీ అంతా కూడా ఒకటే కలర్ అండి. అటు ఇటు జరీ బార్డర్ వచ్చి క్రోషియా లేస్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఒకటే కలర్. ఇదిగోండి, మంచి పీకాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి, అటు ఇటు జరీ బార్డర్ వచ్చి క్రోషియా లేస్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. మనకి బార్డర్ ఏమీ వేరే కలర్ రాలేదు కాబట్టి మనకి పళ్ళు కూడా సేమ్ కలర్ మీద ఇట్లాగా డిఫరెంట్గా బ్లాక్ ప్రింట్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చింది. పళ్ళుకి వచ్చేసరికి మనకి ఇలాగా డిజైన్ వచ్చి అండ్ 4 సైడ్స్ క్రోషియా లేస్ ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి, అండ్ ఇది బ్లౌజ్. మనకి శారీ అంతా ఒకటే కలర్ కాబట్టి సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, బ్లాక్ కలర్తో బార్డర్ ఉంటుంది అనమాట. చిన్న స్మాల్ బార్డర్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ క్రోషియా లేస్ ఉంటుంది, కాటన్ ఫ్యాబ్రిక్. సో మంచి కలర్. సో శారీ ప్రైస్ వచ్చి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ, ఇది కూడా మంచి పీకాక్ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా ఇందాక శారీ లాగా సింగిల్ కలర్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు జరీ బార్డర్ వచ్చి వన్ సైడ్ క్రోషియా లేస్ ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. Pure cotton Kota fabric. అస్సలు కలర్ పోవండి, ఏ కలర్ అయినా కూడా భయం లేకుండా తీసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన కలర్ చూసుకోండి. అండ్ ఇలాంటి ఆఫర్లు మళ్ళీ మళ్ళీ రావు. క్రోషియా లేస్తో కాటన్ కోటా శారీస్ అనమాట. ఇది పళ్ళు, 4 sides crochet lace and zari line ఉంటుంది అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది blouse, cotton fabric blouse. Sari కలరే మనకి బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ బ్లాక్ కలర్తో వచ్చి క్రోషియా లేస్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ 1 మీటర్, శారీ వచ్చేసి 5.75 మీటర్స్ ఉంటుంది అనమాట. హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ collection, pure cotton Kota sarees with Chrocia lace అనమాట. జనరల్గా సేల్ అంటే ఓల్డ్ స్టాక్ మీద అట్లా ఇస్తారు, బట్ నేనైతే న్యూ స్టాక్ మీద ఇస్తున్నానండి. అది కూడా ప్యూర్స్ మీద అనమాట. ఫ్యాన్సీ ఐటమ్స్ మీద అయితే ఎంతో కొంత ఉంటుంది సేల్, బట్ అందులోనూ హ్యాండ్లూమ్స్ ప్యూర్స్ మీద ఇస్తున్నాను, అదొకటి అబ్జర్వ్ చేయండి. సో ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదనమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. సో కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి. Thank you for watching.